Hi, hello, welcome back to our channel city girl from village. ఈ రోజు నేను ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను వీడియోలో. చూస్తూ ఆ రియాలిటీని నాతో పాటు మీరు కూడా ఫీల్ అవ్వండి. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. ఈ సస్పెన్స్, థ్రిల్లింగ్స్ ఇవన్నీ ఏం కాదు, మీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వెళ్ళాము, ఏంటి ఈ వీడియో ఏంటి అనేది. సో మేమైతే ఈ పంచదార్ల అనే టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ గుడి చూస్తే అర్థమవుతుంది ఎంత పురాతన కాలం నాటిదో, అంత రాతితో కట్టబడిందే. ఈ గుడిలో ఉన్న శివలింగం స్వయంగా ఆ యమధర్మరాజే ప్రతిష్ఠించారని ఇక్కడ పురాణాలు, చరిత్రలు ఇవన్నీ చెప్తున్నాయి. పూర్వం ఈ గుడిలో ఎవరైనా భక్తులు తపస్సు చేస్తే ఆ తపస్సుకి మెచ్చి ఆ ధర్మలింగేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వారి కోరికలు తీర్చేవాళ్ళంట. అందుకే పంచదార్ల ధర్మలింగేశ్వర స్వామి అని అంటారు. అసలు ఈ గుడిలో ఉన్న శివలింగం యమధర్మరాజు ప్రతిష్ఠించడం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. నాకు అదే డౌట్ వచ్చింది. అప్పుడు అడిగితే చెప్పారనమాట. పూర్వంలో యమధర్మరాజుకి కుష్ఠరోగం వచ్చినప్పుడు దానిని పోగొట్టుకోవడానికి ఇక్కడ వర్ధమాన లింగాన్ని ప్రతిష్టాపించారని, అందుకే ఈ గుడిలో ఉన్న లింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించారని చెప్తారు. మన పురాణాలు చరిత్రలు చూసుకుంటే ఏదో ఒక రీజన్ ఉంటే ఉంటుంది, లేకుండా అయితే ఉండదు. అది కనుమరుగైపోతున్న టైంలో ఎవరో ఒకరు దాన్ని మళ్ళీ బ్రతికిస్తారనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వాటర్ అయితే 365 days 24 hours అలా వస్తూనే ఉంటుందంట. ఈ ఊరు వాళ్ళందరూ కూడా ఇక్కడ వాటర్ నే యూజ్ చేసుకుంటారు. అది మినరల్ వాటర్ కంటే చాలా స్వచ్ఛంగా ఉంటుంది అని చాలా మంది చెప్పారు. ఈ వాటర్ తాగుతారు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ. అలాగే ఈ గుడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ స్నానం చేసి అప్పుడు ఆ శివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. లోపల ఉన్న వాటర్ అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది కూడా ఎవరికీ తెలియదు. అది ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కోవడానికి కూడా చాలా మంది ట్రై చేశారు, బట్ ఎవరికి తెలియలేదన్నమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న దారలు లాంటివి 5 ఉంటాయి. ఈ 5 దారులు కూడా అలా వాటర్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్ గా. ఇక్కడ చూసారు కదా, రాయితో చెక్కిన నంది, ఇంకా ఒక సమ్ ఏవో శిల్పాలు అయితే ఉన్నాయి. అవి ఎప్పుడో అలా ఉన్నాయన్నమాట, చెక్కు చెదరకుండా.
ఈ గుడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇక్కడ స్నానం చేస్తారని చెప్పాను కదా. అలా చేయలేని వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు కొన్ని నీళ్ళు జల్లుకుని అక్కడున్న శివలింగంకి అభిషేకం చేస్తారనమాట. అక్కడ ఒక బిందు ఉంటే మేము కూడా కొన్ని వాటర్ అయితే శివలింగం మీద వేసి అప్పుడు దండం పెట్టుకుని అయితే వచ్చాము. ఈ కార్తీక మాసంలో ఏ శివుడికైనా ఒక బిందెడు నీళ్లు పోయగలిగితే కనుక అంతటి పుణ్యఫలం మరి ఇంకెక్కడా దక్కదు అని అంటారనమాట. సో మేము ఈ కార్తీక మాసంలో శివలింగానికి అభిషేకం అయితే చేసాము. దానికి మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. దట్టు ఇలాంటి పురాతన కాలం నాటి టెంపుల్స్కి వెళ్ళడం అనేది అంత ఈజీ అయితే కాదు. దగ్గరలో ఉన్నా సరే వెళ్ళలేము. ఆ పంచదార్ల దగ్గర స్నానం చేసేసి ఇటుపక్క వచ్చి కొండపైకి వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక గుడి ఉంటుంది. అది కూడా రాయితో కట్టిన గుడులు. అవన్నీ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పురాతన కాలం నాటి గుడి అనేది. కొండ మీదకి వెళ్ళడానికి మెట్లు కట్టారనమాట. కార్తీక పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది అంట ఇక్కడ. అది జరిగింది. మేము ఆ రోజు వెళ్ళలేదు, వేరే గుడికి వెళ్ళామన్నమాట. అందుకని మిస్ అయ్యాము. లేదంటే ఆ గిరి ప్రదక్షిణ కూడా కంపల్సరీగా నేను వీడియో పోస్ట్ చేసేదాన్ని. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ కొండను అంతటినీ కూడా ఫణిగిరి పర్వతం అని అంటారంట. చాలా పెద్ద కొండ ఉంది. మీకు వీడియోలో కొంచెమే కనిపించింది. అలా సగం మెట్లు ఎక్కగానే మనకి రైట్ సైడ్ లో ద్విముఖ విఘ్నేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ వినాయకుడు ముందు నుంచి వెనక నుంచి కూడా మనకి దర్శనం ఇస్తారు. అలాగే నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది అంట ఇక్కడ. చూసారు కదా బోర్డు మీద. చూసారు కదా, ద్విముఖ విఘ్నేశ్వరుడు మనకి అటు ఇటు కూడా దర్శనం ఇచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చూసాను ఇలా ఒకే దేవుడు అటువైపు ఇటువైపు కూడా దర్శనం ఇవ్వడం అనేది ఫర్ the first time నేను చూడడం. సో ఈ గుడి కూడా చాలా బాగుంది. చుట్టూ ఈ చెట్లు, పచ్చదనం చాలా మైండ్ కి మనశ్శాంతిని, ప్రశాంతతని ఇచ్చిందనమాట. అంత బాగుంది. సో మీరు కూడా ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళండి.
చూసినా కూడా మళ్ళీ చూడొచ్చు, అంత బాగుంటుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. ఇంకా విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని మేము లోపల శివలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇక్కడ ఎంట్రీ టికెట్ నార్మల్ డేస్ లో అయితే 30-40 అరౌండ్ అలా ఉంటుంది. సారీ, అకేషన్ డేస్ లో అయితే, ఇప్పుడు నార్మల్ డేస్ కాబట్టి 10 రూపీసే టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకుని మేమైతే లోపలికి వెళ్తున్నాము. చూసారు కదా, ఇవన్నీ రాయితో కట్టినవే, ఏది కూడా సిమెంట్ తో కట్టింది లేదు. అంత పురాతన కాలం నాటి టెంపుల్. గుడి లోపల అడుగు పెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత అయితే మనకి తెలుస్తుంది అనమాట. అంత పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఈ గుడి కూడా చాలా పెద్దది ఉంది. గజస్తంభం కూడా చాలా పొడవు ఉందన్నమాట. పక్కనే కొండ ఎంత ఉందో ఇది కూడా అంతే ఉంది. మీరు వీడియోలో చూస్తే క్లియర్ గా తెలుస్తుంది. లోపల గుడి అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రశాంతంగా ఉంది. చాలా పెద్ద గుడి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అంత రాతితో కట్టిందే, ఎక్కడ సిమెంట్ తో కట్టింది అయితే లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత బొట్టు పెట్టుకొని ఇంకా మేము నంది చెవిలో మా కోరికలన్నీ చెప్పేసుకుని ఆ నందీశ్వరుడిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని శివుడికి చెప్పయ్యా అని చెప్పి మా కోరికలన్నీ చెప్పుకున్నాము. ఈ ధర్మలింగేశ్వరుని గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా ఈ గుడి ప్రాంగణం అయితే చాలా చాలా నచ్చింది. మనసుకి ఎంత హాయినిచ్చింది అంటే నా మాటల్లో చెప్పలేము. సో మీరెవరైనా కనుక ఎప్పటికీ చూడకపోతే, ఒకవేళ చూసింటే మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు, అంత బాగుంది. మన వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలలో చాలా పురాతన కాలం నాటి టెంపుల్స్ ఉన్నాయి. అవి మనం ఒక్కొక్కటిగా లేట్ అయినా సరే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. Follow me and more videos and my YouTube channel. Thanks for watching.